ధర్మవరం నియోజకవర్గం బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ ఓ ఆణిముత్యమని అతనిపై ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి లేనిపోని ఆరోపణలు చేయిస్తున్నారని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సయ్యద్ ఫయాజ్ పేర్కొన్నారు శుక్రవారం నగరంలోని ప్రెస్ క్లబ్ లో ఆయన మీడియాతో మాట్లాడారు బీజేపీలో కార్యకర్త నుంచి ప్రస్థానం మొదలుపెట్టిన సత్యకుమార్ యాదవ్ అందరితో ఆప్యాయంగా ఉంటూ ఇలాంటి అవినీతి ఆరోపణలు లేని వ్యక్తిగా నాలుగు రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా ఉన్నారన్నారు ధర్మవరంలో పోటీ చేయడం ఆ ప్రాంత ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావించాలన్నారు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ పై అతని బంధువులతో నింద ఆరోపణలు చేయడం తగదన్నారు అలాగే బీజేపీ అంటే మతతత్వ పార్టీ అని ప్రచారం చేస్తున్న అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి ఎక్కడ అభివృద్ధి చేశారో శ్వేతపత్రం విడుదల చేయాలన్నారు కేంద్ర ప్రభుత్వ నిధులతో రోడ్లు కాలువలు నిర్మించి రాష్ట్ర బడ్జెట్ తీసుకొచ్చి చేశామన్నట్టుగా ప్రజలను మోసం చేస్తున్నారన్నారు బీజేపీ వస్తే ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తారని వైసీపీ చేస్తున్న ప్రచారం వాస్తవం కాదన్నారు బీజేపీతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమన్నారు కావున ప్రజలు కూడా బీజేపీ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని సయ్యద్ ఫయాజ్ కోరారు అందరికీ నమస్కారం పదేళ్లగా భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలో ఉంది నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ దేశంలో ప్రధానమంత్రిగా ఆయన కొనసాగుతున్నారు మళ్ళీ హ్యాట్రిక్ ఈ రోజు మూడోసారి కూడా ప్రధానమంత్రి అవుతారు నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రంలో ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తారని చెప్పి వైఎస్ఆర్ పార్టీ ప్రచారం చేసుకుంటాం పదిహేను నుంచి భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారం ఉంది కానీ ఎప్పుడు నాలుగు శాతం గురించి భారతీయ జనతా పార్టీ ఎక్కడ మాట్లాడలేదు కానీ ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ముస్లిం మైనార్టీలకు డైవర్ట్ చేయాలని చెప్పి నాలుగు శాతం రిజర్వేషన్ భారతీయ జనతా పార్టీ తీసేస్తుంది అధికారంలోకి వస్తే అని చెప్పుకుంటున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అయ్యా ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాలుగా అనేక కార్యక్రమం ముస్లింస్ కోసం చేసింది ఈ ఈరోజు యాభై సంవత్సరాల్లో ఎప్పుడూ కానీ జరిగిన కార్యక్రమం నరేంద్ర మోడీ గారు చేశారు యాత్రలకు పోతే ఇక్కడ ఉన్న ముస్లింస్ హజాత్ర పోతే వాళ్ళ సెక్యూరిటీ ఎట్లా ఉంటుందని చెప్పి ఒక కేంద్ర మంత్రిని కేటాయించిన ఘనత నరేంద్ర మోడీ అటువంటి పాలన చేశారు నరేంద్ర మోడీ గారు ఈరోజు టౌన్ పరంగా వస్తే వెంకటరామరెడ్డి గారు ఈ అనంతపూర్ టౌన్ అంతా నేనే డెవలప్మెంట్ చేసేసాను అని చెప్పి పత్రాలు పెట్టి ప్రచారం చేసుకుంటారు మీరు ఒకసారి ఈ రాష్ట్రంలో ఎంత ఎంత నిధులు తెచ్చినారో ఒకసారి శ్వేతపత్రం నిల్చేయమండి కళ్యాణ్ రోడ్డు దాని నుంచి పంగల్ రోడ్ వరకు భారతీయ జనతా పార్టీ నిధులతో ఈ బ్రిడ్జి కానీ రోడ్లు కానీ వైడింగ్ జరిగింది కేవలం భారతీయ జనతా పార్టీ నిధులతోనే జరిగింది మీరు ఒక రూపాయి ఏమైనా కేటాయించానా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్క పైసా కేంద్ర ప్రభుత్వాన్ని ముస్లింలకు మీరు ఐదు సంవత్సరాల నుంచి ఎంతమంది ముస్లింస్కు మీరు మంచి చేశారు ఒకసారి శ్వేతపత్రం మీరు రిలీజ్ చేయమని ఈ ఐదు సంవత్సరాలు అనేక పోరాటం చేసింది భారతీయ జనతా పార్టీ ముస్లింస్ కోసం స్కాలర్షిప్స్ స్కాలర్షిప్స్ నిధులు ఒక్క రూపాయి కూడా మీరు ముస్లింస్ వెళ్ళారు దాని గురించి బిక్ చేసింది భారతీయ జనతా పార్టీ వక్ బోర్డు ఆస్తులు కాపాడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పోరాటింది దులాన్ పథకం యాభై వేలు ఇస్తారు ప్రభుత్వం నేను లక్ష రూపాయలు ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చారు మీరు ఎంతమంది లక్ష రూపాయలు ఇచ్చారో మీ దులను పథకానికి తోఫాయిలు తెచ్చారో ఒకసారి అది కూడా శ్వేతపత్రం తెలిసేమరండి మైనార్టీలతో మీరు టోపీలు పెట్టి తిరిగేది కాదు మాకి టో ముస్లిమ్స్కి టోపీలు పెట్టారు ఇదే రోడ్లో ఒక మసీద్ కాంప్లెక్స్ ఉంది మసీద్ కాంప్లెక్స్ కాపాడాలని చెప్పి స్వయంగా నేను వెంకటామరెడ్డి దగ్గర నేనే పోయినాను ఇప్పటివరకు దాని మీద కమిటీ అయ్యిలే ఇప్పుడు దాని మీద చర్చ చేయలే కానీ అధికారులకు పంపించి దౌర్జన్యాలకు దిగిరారు అనేక సార్లు నేను నిలబడినా మసీన్ కాంప్లెక్స్ కోసం భారతీయ జనతా పార్టీ నిలబడింది లలితల పరిషత్ గుడి బదులు కొడుతా అంటే భారతీయ జనతా పార్టీ నిలబడింది అనేక పోరాటాలు చేసింది భారతీయ జనతా పార్టీ ముస్లింస్ కు అనేక సార్లు ఆదుకుంది భారతీయ జనతా పార్టీ ప్రతి రంజాన్ నెల్లో నేను తోఫా ఇచ్చాను భారతీయ జనతా పార్టీ తరఫున నేను ఇచ్చాను మీరు ఎప్పుడైనా చేయాల ఒకసారి అన్న ముస్లింస్కి మేము చేసామని చెప్పుకుంటా వెంకటామరెడ్డి గారు ఒక్కసారి మీరు ఆలోచించండి మీరు ఎంతమంది ముస్లింస్కు మేలు చేశారో ఒక్కసారి మీరు రెండు రోజుల ఎలక్షన్స్ ఉంది ఒక శ్వేతపత్రం చే రిలీజ్ చేయమని సత్యకుమార్ అనేది ఒక బ్రాండ్ ఆయన ఇరవై సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను ఎక్కడ కానీ చిన్న ఇష్యూ కార్యకర్తకు కూడా ఆయన వాల్యూ ఇచ్చే మనిషి సత్యకుమార్ ఆయన గురించి కూడా మాట్లాడుతున్నారు ఈరోజు ధర్మాన ప్రజలు ముస్లింస్ కానీ ప్రజలు కానీ అదృష్టంగా భావించాల సత్యకుమార్ గారు వచ్చి ఆడ నిలబడినారని అదృష్టంగా ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి ధర్మాన చరిత్ర తెలుసు మీకంతా ఒక సాఫ్ట్ గోయింగ్ మనిషి ఒక మంచితనం ఒక పట్టుదల మనిషి అదే సత్యకుమార్ అనేది ఒక బ్రాండ్ అటువంటి మనిషిని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆడ కేటాయించిందంటే ధర్మాన ప్రజలంతా మీరు ఆశించాలి అటువంటి మనిషిని మేము ఈరోజు సత్యకుమార్ గారు ధర్మారంలో నిలబడినా చెప్పి ప్రతి ఒక్కరు తో నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఆయన హామీ ఇచ్చాడంటే కేంద్రం నుంచి ఏం చేసుకుంటాడు ఆయన ఖచ్చితంగా తీసుకోవచ్చు మీ హామీని పూర్తి చేస్తాడు అటువంటి పట్టుదల మంచి సత్యకుమార్ గారు అటువంటి అటు అటువంటి మనిషిని మీరు ఆధించండి ఖచ్చితంగా ఒక షాదీ బైల్ కట్టిస్తానని చెప్పి ఆయన హామీ ఇచ్చాడు ఆయన అది ఖచ్చితంగా చేస్తాడు ఇంకా మీకేమైనా తక్కువ ఉంటే కూడా ఇంకా రెండు రోజులు టైం ఉంది మీకు ఆ హామీ ఇప్పించుకోండి హామీ ఇస్తే మాత్రం ఆయన హండ్రెడ్ పర్సెంట్ చేసే మంచి సత్యకుమార్ గారు అటువంటి మంచిని ఒక నాయకుడు కాదు ఆయన ఒక కార్యకర్త కాదు ఎవరో ఆయన బంధువు అంట ఒక పెద్ద ఆయన మా బంధువు వచ్చి ఆయన మాట్లాడుతుంటే నాకే బాధ కలిగింది ఇరవై సంవత్సరాల నుంచి సత్యకుమార్ గారు నేను చూస్తున్నాను ఎక్కడా కానీ చిన్న ఆయన ఇష్యూ లేదు ఒక కష్టపడిన కార్యకర్త బీజేపీ బీజేపీలో కష్టపడిన కార్యకర్త ఎదుగుతే ఆటోమేటిక్ గా విమర్శలు వస్తాయి అటువంటి విమర్శ ఉన్నారు కదా వెంకటామరెడ్డి అక్కడ కేతి వెంకటామరెడ్డి ఆయన డబ్బులు ఇచ్చి ఆయన మీద ఉసు కలిపి ఈ రోజు ఆయన మీద నిందలేశారు కానీ ప్రజలు గమనిస్తున్నారు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ధర్మాలంలో విజయం జెండా ఎగిరివేస్తుంది అది ప్రజలు ఆల్రెడీ డిసైడ్ చేశారా భారతీయ జనతా పార్టీ ఈ రోజు ఖచ్చితంగా గెలిపించుకోవాలా గెలిపించుకుంటే ధర్మారం భవిష్యత్తు ఉంటుంది మైనార్టీల భవిష్యత్తు ఉంటుంది మైనార్టీలకు చిన్న ఇష్యూ కాదు కానీ ఆడ సుఖ సంతోషాలతో మైనార్టీ ఉంటారు ధర్మారంలో ఎందుకంటే అటువంటి క్యాండిడేట్ అదృశ్యం చేశారు సత్యకుమార్ గారు ఈరోజు నిలబడారు ఇంకో విషయం అనేక సార్లు మతదొత్త పార్టీ అని చెప్పుకుంటారు ఉంటారు భారతీయ జనతా పార్టీ మతదొత్త పార్టీ ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ముస్లింస్ కు ఎంత మాత్రం మీరు నిధులు కాని ఎంతమందికి మీరు న్యాయం చేశారు ఒక్కసారి మీరు ప్రెస్ మీద వచ్చి ప్రెస్ మీద వచ్చి మాట్లాడాలి మైనార్టీ లో ఒక రూపాయి లేదు మైనార్టీ లో ఒక లేదు ఐదు సంవత్సరాలు అనేక సార్లు మేము మాట్లాడడాము కార్పొరేషన్ స్పందన లేదు మసీద్ కాంప్లెక్స్ గురించి అనేక సార్లు మాట్లాడడం స్పందన లేదు ఇటువంటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ముస్లింస్ అంతా గద్దంపి ఎన్డిఏ ప్రభుత్వాన్ని ఈరోజు ఈ రాష్ట్రంలోకి వస్తే ముస్లింస్ కానీ ప్రజలు కానీ శాంతంతో ఉంటారని నేను భావిస్తూ ప్రజలకంతా విజ్ఞప్తి చేస్తున్నాను మైనార్టీ సోదరులకు స్పెషల్గా విజ్ఞప్తి చేస్తున్నాను ఎటువంటి ఆలోచన లేకుండా మా ఎన్డిఏ కూటమికి ఓటు వేసి వేయించి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను